ఈ మధ్యకాలంలో చాలామందికి ఇన్ఫెక్షన్స్, డిసీజెస్ వస్తూనే ఉన్నాయి. సో అవి వైరస్ వల్ల కావచ్చు, బ్యాక్టీరియా వల్ల కావచ్చు. సో మన బాడీ వాటిని ఎదుర్కోవాలంటే మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ అనేది శక్తి అనేది ఉండాలి. అప్పుడే వైరస్ మీద, బ్యాక్టీరియా మీద ఫైట్ చేస్తుంది. కాబట్టి నేను ఈరోజు సగ్గుబియ్యం జావ చేద్దాం అనుకుంటున్నాను. కిచెన్లో ఉండే ఇంగ్రీడియంట్స్ని మీరు అనుకోవచ్చు, సగ్గుబియ్యం జావ బయట చేసుకుంటూనే ఉంటాం కదా, ఇందులో కొత్త ఏముంది అనుకోవచ్చు. కానీ నా స్టైల్లో చేస్తున్నాను నేను. టైం కూడా టైం సేవ్ అవుతుంది. సో అందుకనేసి నేను సగ్గుబియ్యం కొన్ని తీసుకున్నాను, ఎర్ర ఎర్రపప్పు. తర్వాత వచ్చేసి పచ్చ బెల్లం అండి, పచ్చ బెల్లం చిన్న చిన్నగా దంచుకున్నాను. తర్వాత వచ్చేసి సీడ్స్ గుర్తుపట్టారండి, గుండె గింజలు, తర్వాత సన్ఫ్లవర్ గింజలు, వీటిని కూడా మిక్స్ చేసుకున్నాను. తర్వాత రెండు ఇలాచీ వేసుకున్నాయి. సో ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేద్దాము వీటిని. చూడండి, నేను ఇలా మెత్తటి పౌడర్లా చేసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రిపేర్ చూద్దాము ఎలా చేయాలి అనేది. గ్యాస్ స్టవ్ వెలిగించాను నేను. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని ఒక వన్ గ్లాస్ వరకు వాటర్ తీసుకున్నాను, బాయిల్ చేసుకోవాలి. సో నేను ఇలాగ పౌడర్ ఎందుకు పెట్టుకున్నానంటే గ్యాస్ సేవ్ అవుతుంది, ప్లస్ టైం సేవ్ అవుతుంది. అందుకని మిగిలిన పౌడర్ ఏదైనా ఉందనుకో దాన్ని ఫ్రిడ్జ్లో మనం స్టోర్ చేసుకోవచ్చు. ఒక గ్లాస్లో కానీ ఒక కంటైనర్ బాక్స్లో కానీ పెట్టుకొని గాలి పోకుండా స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. మనకి ఎప్పుడు నీరసంగా అనిపిస్తే ఇప్పుడు జావ చేసుకొని దీంట్లో కొంచెం మిల్క్ యాడ్ చేసుకొని తాగడం, మిల్క్ తాగని వాళ్ళైతే ఇలాగ మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. సో ఇలాగా ఇది జావ తాగడం వల్ల బెనిఫిట్ ఏంటంటే మగవారికి కావచ్చు, ఆడవారికి కావచ్చు, ఎవరికైనా సరే చాలా హెల్త్ బాగుంటుంది తాగడం వల్ల. నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి, ప్లస్ బీపీ కంట్రోల్ అవుతుంది. చాలా యూజెస్ ఉన్నాయి ఈ జావ తాగడం వల్ల. చిన్నపిల్లలు అయితే అస్సలు, మా బాబు అయితే అస్సలు తాగడండి. సో నేను ఇలాగే పౌడర్ చేసేసి నేను ఇలా వాళ్ళిద్దరికీ, మా పిల్లలిద్దరికీ నేను జావ చేసి ఇస్తానండి. నీరసం తగ్గుతుంది. తర్వాత వచ్చేసి మన బాడీలో ఓవర్ హీట్ ఉంటుంది కదా, సో ఆ ఓవర్ హీట్ కూడా ఫైవ్ మినిట్స్లోనే రిలీఫ్ అవుతుందండి. సో ఇప్పుడు వాటర్ హీట్ అయినాయి కదా, సో మనము పౌడర్ని దాంట్లోకి యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకుని ఒక గరిటె తీసుకుని మిక్స్, ఆల్రెడీ మిక్స్ అవుతుంది, కాకపోతే ఒకసారి ఇలా మిక్స్ చేస్తే సో ఒక టెన్ మినిట్స్ తర్వాత ఉంటుంది, బయట వస్తూ ఉంటుంది. ఇలా మనము స్కూప్ చేస్తూనే ఉండాలి, ఎందుకంటే గడ్డలు కట్టుకుంటూనే ఉంటుంది కాబట్టి. సో మనం ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా ఇలా కలుపుకున్న తర్వాత చూడండి ఎలా ఉంటుంది. కొంచెం కొంచెం దగ్గర పడేదాకా ఇలా నేను పాలు తీసుకున్నాను. చూసారా, ఈ జావ అనేది దగ్గర పడుతుంది. సో వెయ్యి ఏనుగుల బలం అంటారు కదండి, ఈ డ్రింక్ తాగితే కంపల్సరీ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్. నీరసం అనేది కూడా తగ్గుతుంది, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది కదా. సో నేను హాఫ్ కప్ వరకు పాలు మిక్స్ చేసుకుంటున్నానండి. ఇలా పాలు మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేస్తాను. సో ఏం లేదండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ జావ. ఒకసారి చేసుకుని తాగితే మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది. పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు. గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు డ్రై రోస్ట్ చేసి తినాలంటే తినబుద్ధి కాదు. సో అందుకనేసి ఇలా కొత్తగా ట్రై చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, సగ్గుబియ్యం జావ ఎంత బాగుంటుందో తాగితే. సో నేను లాస్ట్లోనే కొంచెం చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. సాల్ట్లో యాడ్ చేసుకోవడం వల్ల పాలు పోకుండా ఉంటుంది. సో అందుకనేసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, చేయండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఆదరించండి. కుకింగ్ వీడియోస్ ఇవి ఎప్పటి నుంచో పోస్ట్ చేయాలి చేయాలనుకుంటున్నాను. సో వెనక్కి వెనక్కి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు టైము చేయాలనిపించింది. సో అందుకనేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.